నా పేరు ఎద్దుల నరసింహ రెడ్డి అండి. గన్యాగుల విలేజ్, నాగర్ కర్నూలు మండల్, నాగర్ కర్నూలు జిల్లా. అయితే మా ఊర్లో మాకు ఫస్ట్ ఇక్కడ ఆయిల్ ఫామ్ దాని కొరకు ఆయిల్ ఫెడ్ సుధాకర్ రెడ్డి గారు అని మన మిత్రుడు ఉండేవాళ్ళు. సో ఆ సార్ ద్వారా నాకు కొంచెం ఇది ఆయిల్ ఫీల్డ్ గురించి తెలిసింది. తెలిసి రాగానే ఒకసారి ఇంకా ఇక్కడ డిస్ట్రిక్ట్ హార్టికల్చర్ ఆఫీసర్ని కలిస్తే ఇట్లా అప్లై కథ కార్ఖానా అంతా ప్రొసీజర్ చెప్తే దాని ప్రకారం మేము ఫాలో అయినాము. సో నేను అప్పుడు ఒక టెన్ ఏకర్స్కి అప్లై చేశాను అనమాట. ఆ టెన్ ఏకర్స్ పైలట్ ప్రాజెక్ట్లో మాది ఇంక్లూడ్ చేసాము. సో అప్పుడు ఏమన్నారు అని అంటే మా ఒక యాభై ఎకరాలు అట్లా ఉంటే బాగుంటుంది ఒక విలేజ్లో ఒక సెక్టార్ లాగా అని అంటే, అప్పుడు మా బ్రదర్స్, మా కొలీగ్స్, మా మా ఫ్రెండ్స్ వాళ్ళందరికీ చెప్పేసి ఊర్లో ఒక డెబ్బై ఎనభై ఎకరాలకు తయారు చేసామన్నమాట. సో అట్లా ఒక డెబ్బై ఎనభై ఎకరాలు ఇప్పుడు మా పైలట్ ప్రాజెక్ట్ మా ఊర్లో ఉంది. ఇంకా ఒకటి అప్పటి నుంచి ఇక డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా రెగ్యులర్ రావడం జరుగుతూ ఉండే. తర్వాత మళ్ళీ ఇంకొక వన్ ఇయర్ తర్వాత మాకు ఇంకొక ఎయిట్ ఏకర్స్ పెట్టాం. ఆ ఎయిట్ ఏకర్స్ Pre Unique వాళ్ళది ఆ కంపెనీ ఈ జిల్లా దానికి కేటాయించడం వల్ల సో వాళ్ళు మొక్కలు ఇవ్వడం జరిగింది. వాళ్ళ మొక్కలు తీసుకొచ్చి పెట్టినాం. అవి కూడా మంచి సక్సెస్ఫుల్గా చాలా హెల్దీగా ఉన్నాయి ప్లాంట్స్ కూడా. ఇప్పుడు ఇంకా ఇది మేము పెట్టిన పైలట్ ప్రాజెక్ట్ వచ్చేసి ఈల్డ్ కూడా స్టార్ట్ అయింది. మొన్న ఫిబ్రవరి నుంచి ఈల్డ్ స్టార్ట్ అయింది సక్సెస్ఫుల్గా. ఇప్పటికైతే గ్యాప్ లేకుండా ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి హార్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికి దాదాపుగా మాకు తెలిసి ముప్పై ఐదు నుంచి నలభై టన్నుల వరకు, మోర్ దాన్ ఫార్టీ అనుకుంటాను, more than forty tons already harvest చేసినాము. సో ఇక్కడి నుంచి తీసుకొస్తే ఇక్కడ నార్కల్ కొల్లాపూర్ చౌరస్తాలు మాకంటే ఒక పది పది పన్నెండు కిలోమీటర్ల దూరంలో వాళ్ళు పాయింట్ పెట్టారు. అక్కడే వేయింగ్ మిషన్ ఉంటుంది, అక్కడే వే వే బ్రిడ్జ్ ఉంది. ఆ వే బ్రిడ్జ్ తీసుకపోతే వాళ్ళే వే బ్రిడ్జ్ చేసేసి దానికి ఎంత అనేది ఒక స్లిప్ వాళ్ళు తీసుకుంటారు, ఒక స్లిప్ మనకి ఇస్తారు. అట్లా ఒక వన్ వీక్ టెన్ డేస్ లోపల మనకు అమౌంట్ మన అకౌంట్లోకి మనకు వచ్చేస్తుంది అమౌంట్. దాన్ని ఏం ప్రాబ్లం ఇష్యూ కాలేదు. ఇక టెక్నికల్ అడ్వైజ్ అంటే మాకు ఈ ఏరియాకు సంబంధించి ఏరియా మేనేజరు రాకేష్, తర్వాత భార్గవ్ గారు ఇద్దరు రెగ్యులర్ రెగ్యులర్గా every fifteen days every twenty డేస్కి ఒకసారి వస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా ప్రాపర్ అడ్వైజ్ ఇస్తూ ఉన్నారు. అప్పుడప్పుడు ఎక్స్పర్ట్ లెక్చర్ కూడా తీసుకొస్తున్నారు. తర్వాత రీసెంట్గా ఇప్పుడు మాకు హార్టికల్చర్ ఆఫీసర్ కొత్తగా చంద్రశేఖర్ గారు వచ్చారు. వాళ్ళు విజిట్ జరగ జరగ చేయడం జరిగింది. చాలా సంతోషం. కొత్త సార్ వచ్చిండు, welcome అని చెప్పాము సార్ కూడా. అయితే ఇప్పుడు ఇంతకుముందు మాకు మహేశ్వరి మేడం కూడా ఉండేవాళ్ళు. ఆ అమ్మాయి ఆ మేడం కూడా రెగ్యులర్గా వచ్చేస్తుండే పాపం. ఆమె కూడా ఇప్పుడే రీసెంట్గా ట్రాన్స్ఫర్ అయిందని తెలిసింది. అట్లా ఇంకోటి ఏంటంటే మాకు ఆయిల్ ఫీల్డ్లో మన ఊర్లో బాగా మంచి అంటే ఇప్పుడు అందరూ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు ఇప్పుడే ఈల్డ్ అందరికి స్టార్ట్ అయింది అందరికి ఇప్పుడిప్పుడే. కాకపోతే ఏంటంటే కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి దాంట్లో. ఇక హార్టికల్చర్ డిపార్ట్మెంట్ కూడా కొంచెం ఒక ఒక సాధక బాధలకు వినేటట్టుగా ఒక ప్లాట్ఫామ్ తయారు చేసి మేము ఒక జిల్లా కలెక్టర్కు మళ్ళీ లేకపోతే హార్టికల్చర్ డిపార్ట్మెంట్కి ఒకసారి చిన్న మీటింగ్ పెట్టుకొని మా బాధలు కూడా వాళ్ళకి బాధలు అంటే ఇప్పుడు ఉన్న ప్రాబ్లమ్స్ వాళ్ళకి చెప్పాలనేది. ఎందుకంటే అందరూ చిన్న చిన్న రైతులు, సన్నకారు రైతులు అట్లా ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఒకసారి ఇప్పుడు ఒక టన్నుకు వచ్చినా కూడా దానికి ట్రాక్టర్ ఎంగేజ్ చేయాల్సి వస్తుంది, ఆడికి పోవాల్సి వస్తుంది. ఆడికి పోవాలంటే కిరాయికి ట్రాక్టర్ తీసుకోవాలంటే మినిమం రెండు వేల నుంచి మూడు వేల రూపాయలు ట్రాక్టర్ కిరాయి అవుతుంది. ఆ ఒక్క టన్నుకు తీసుకపోతే ఆ లేబరు దాని దానికి అది ప్రాబ్లం అవుతుంది. అట్లా కొంచెం మాకేంది అంటే ఫైనాన్షియల్గా కొంచెం గవర్నమెంట్ తరఫు నుంచి ట్రాక్టర్స్ కానీ మినీ ట్రాక్టర్స్ కానీ, ఎందుకంటే పాదులు చేసుకోవాలంటే కూడా లేబర్ చాలా కాస్ట్ అయిపోయింది, దొరకడం కూడా గగనం అయిపోయింది. సో మాకు మినీ ట్రాక్టర్స్ కానీ, ఈ తర్వాత స్పేర్స్ కూడా, పవర్ స్పేర్స్, ట్రాక్టర్ ఫిట్ చేసే పవర్ స్పేర్స్ కానీ అట్లాంటివి ఇచ్చేసి కొంచెం రైతులకు కొంచెం ఎంకరేజ్ చేస్తే బాగుంటుంది అనేది నా పర్సనల్గా నా ఒపీనియన్ అండి. ఇక ఒకటి మాకు టెక్నికల్ కూడా మనం రాకేష్ గారితో కూడా మేము అప్పుడప్పుడు ఇంటరాక్ట్ అవుతూ ఉంటాం, వాళ్ళ అడ్వైస్ తీసుకుంటూ ఉన్నాము. సార్ కూడా అప్పుడప్పుడు వాళ్ళకి కావాల్సిన అన్ని ఇన్స్పెక్ట్ చేసి మాకు కావాల్సిన పెస్టిసైడ్స్ కానీ ఫంగిసైడ్స్ కానీ ఇవన్నీ రికమెండ్ చేస్తూ ఉన్నారు. వీళ్ళు అయితే నాకు ఇప్పటివరకు బాగానే ఉంది. కాకపోతే ఈ మధ్యకాలంలో కొంచెం దాన్ని మళ్ళీ అంటే మొన్నటి వరకు సమ్మర్ ఉన్నది కాబట్టి ఆ సమ్మర్తో ఈ మంత్లో కొంచెం ఈల్డ్ కొంచెం తక్కువ అనిపిస్తుంది. కానీ లేకపోతే మొన్నటి వరకు అయితే మేము చాలా హ్యాపీగా ఫీల్ అయినాం. ఒకటేసారి మేము ఏడు టన్నులు ఎనిమిది టన్నులు తీసినాం ఒకటేసారి. సో అట్లా మనకు ఈల్డ్ వైజ్గా చాలా బాగుందండి, ఇది చాలా బాగుంది. అదే ఇంకోటి ఏంటంటే మాకు మెయిన్గా ఈ ఇది వేసిన తర్వాత ఒక రెండు సంవత్సరాలు నేను ఇంటర్ క్రాప్ చేశాను, పల్లి వేసుకున్నాను. పల్లి కూడా చాలా హెల్తీగా వచ్చింది, మంచిగా వచ్చింది. ఇంకా థర్డ్ ఇయర్ నుంచి అది ఆపేసిన. సో ఇక డ్రిప్ డ్రిప్ నుంచి ఇస్తున్నాం. మాకు డ్రిప్ వచ్చేసి మన వీళ్ళు జైన్ వాళ్ళు ఇచ్చారనమాట. జైన్ వాళ్ళు డ్రిప్ ఇచ్చిండ్రు. వాళ్ళు కూడా పాపం మాకు ఇక్కడ పెద్ద కొత్తపల్లి రామకృష్ణ అనే అతను డీలరు. సో వాళ్ళు కూడా మంచి సపోర్ట్ చేస్తున్నాడు. అబ్బాయి ఏమున్నా చిన్న చిన్న రిపేర్స్ ఏమున్నా కూడా ఇమ్మీడియట్గా వస్తున్నాడు, అటెండ్ అవుతున్నాడు. వాళ్ళతో కూడా మాకైతే ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఇంకా నేను మా మొన్న నిన్న మళ్ళీ మా బ్రదర్కి కూడా రికమెండ్ చేసి ఇంకొక పన్నెండు ఎకరాలు మా ల్యాండ్ పక్కనే ఇంకొక పన్నెండు ఎకరాలు కూడా పెట్టడం జరిగింది. ఆ మొక్కలు కూడా ఇచ్చి వాళ్ళు దాదాపు ఒక టూ మంత్స్ అయింది. అన్నీ చాలా హెల్దీగా వచ్చేసినాయి ప్లాంట్స్ అన్నీ, చాలా బాగుందండి. మా విలేజ్లో రేపు రేపు ఒక హబ్ అవుతుంది ఇక్కడ, ఆయిల్ హబ్ లాగా. చాలా ఇప్పటికీ హండ్రెడ్ ఎకర్స్ దాటిపోయింది, చాలా బాగుంది. ఇక ఇప్పుడు ఇప్పుడు యాక్చువల్గా ఇంకా ఈల్డ్ అంటే ఫ్రూట్ సంపా ఇంకా పైసలు వచ్చే టైం కాబట్టి ఇప్పుడు ఇప్పటి నుంచి మేము కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే, మేము వాటిని జాగ్రత్త చూసుకుంటే అవి మనల్ని జాగ్రత్తగా చూసుకుంటాయి కాబట్టి కొంచెం ఆ దాంట్లో మనం మిగతా రైతులను కూడా అంతా కోఆపరేట్ చేసుకొని మాకు డిపార్ట్మెంట్ కూడా కొంచెం కోఆపరేట్ కావాలని చెప్పేసి ఒక్కసారి మేము రిక్వెస్ట్ చేసిందంటే డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక ఈ మా Pre Unique వాళ్ళందరం కలిసి ఒక చిన్న మీటింగ్ పెట్టుకొని ఒక్కసారి మా ఇష్యూస్ కూడా తర్వాత కలెక్టర్ దగ్గర తీసుకుపోతే, తర్వాత వాటర్ షెడ్ సంబంధించిన ఉన్న స్ట్రక్చర్స్ కానీ, వాటర్ పాండ్స్ కానీ, తర్వాత వాటర్ బ్యారియర్స్ కానీ కొంచెం, ఎందుకంటే దీనికి వాటర్ రిక్వైర్మెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి సో వాటర్ పాంపౌండ్స్ కానీ అట్లాంటివి ఇచ్చి కొంచెం రైతులను ఆదుకుంటే ఇంకా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది అనేది మా అభిప్రాయం అండి.